భారతదేశంలో మొదటి పే కమిషన్ స్వాతంత్రం వచ్చిన అనంతరం పంతొమ్మిది వందల నలభై ఏడులో తొలి పే కమిషన్ ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏడు పే కమిషన్లు వచ్చాయి. ఈ పే కమిషన్ సిఫార్సులు సాధారణంగా పది సంవత్సరాల పాటు ఉంటాయి. ఆ తర్వాత నూతన పే కమిషన్ ఏర్పాటు చేస్తారు. చివరిసారిగా ఏడవ పే కమిషన్ రెండు వేల పదహారు నుంచి అమలులోకి వచ్చింది. ఈ నేపథ్యంలో ఎనిమిదవ పే కమిషన్ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ నుండి అమలులోకి రానుంది. ఇప్పుడు మొదటి పే కమిషన్ నుంచి ఏడవ పే కమిషన్ వరకు జరిగిన మార్పుల గురించి తెలుసుకుందాం. ఒకటవ వేతన సంఘం. ఈ వేతన సంఘం భారత స్వాతంత్రం అనంతరం తొలిసారిగా ఏర్పాటు చేశారు. ఈ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం కనిష్ట వేతనం ప్రతి నెల యాభై ఐదు రూపాయలుగా నిర్ణయించగా, గరిష్ట వేతనం నెలకు రెండు వేలుగా నిర్ణయించగా మొత్తం పదిహేను లక్షల మంది ఉద్యోగులు, పెన్షన్దారులు దీనివల్ల లబ్ధి పొందారు. రెండవ వేతన సంఘం పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో రెండవ పే కమిషన్ అమలులోకి వచ్చింది. ఈ వేతన సంఘం కనిష్ట వేతనం నెలకు ఎనభై రూపాయలకు పెంచింది. అలాగే గరిష్ట వేతనం నెలకు మూడు వేల రూపాయల వరకు పెంపుదల చేసింది. ఈ వేతన సంఘం సిఫార్సుల వల్ల ఇరవై ఐదు లక్షల మంది ఉద్యోగులు, పెన్షన్దారులు లబ్ధి పొందారు. మూడవ వేతన సంఘం పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో మూడవ వేతన సంఘం అమల్లోకి వచ్చింది. ఈ వేతన సంఘం కనిష్ట వేతనం నెలకు నూట ఎనభై ఐదు రూపాయలుగా నిర్ణయించారు. అలాగే గరిష్ట వేతనం మూడు వేల ఐదు వందల రూపాయలుగా నిర్ణయించారు. ముప్పై లక్షల మంది ఉద్యోగులు లబ్ధి పొందారు. నాలుగవ వేతన సంఘం పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో నాలుగవ వేతన సంఘం అమల్లోకి వచ్చింది. ఈ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం కనీస వేతనం ఏడు వందల యాభై రూపాయలుగా నిర్ణయించారు. అలాగే గరిష్ట వేతనం ఎనిమిది వేల రూపాయలుగా నిర్ణయించారు. ముప్పై ఐదు లక్షల మంది ఉద్యోగులు లబ్ధి పొందారు. ఐదవ వేతన సంఘం పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ఐదవ వేతన సంఘం అమల్లోకి వచ్చింది. ఈ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం కనీస వేతనం రెండు వేల ఐదు వందల యాభై రూపాయలుగా నిర్ణయించారు. అలాగే గరిష్ట వేతనం ఇరవై ఆరు వేలుగా నిర్ణయించారు. ఆరవ వేతన సంఘం రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఆరవ వేతన సంఘం అమల్లోకి వచ్చింది. ఈ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం ఏడు వేల రూపాయలు కనిష్ట జీతంగా నిర్ణయించారు. ఈ వేతన సంఘం గ్రేడ్ పే విధానాన్ని అందుబాటులోకి తెచ్చింది. ఏడవ వేతన సంఘం రెండు వేల పదహారు నుంచి ఏడవ వేతన సంఘం అమల్లోకి వచ్చింది. ఈ వేతన సంఘం కనిష్ట వేతనం పద్దెనిమిది వేల రూపాయలుగా నిర్ణయించింది. గరిష్ట వేతనం రెండు లక్షల యాభై వేలుగా నిర్ణయించింది. ఈ వేతన సంఘం పే మ్యాట్రిక్స్ విధానం ప్రవేశపెట్టింది. ఒక కోటి మంది ఉద్యోగులు, పెన్షన్దారులు దీని ద్వారా లబ్ధి పొందారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.